జగిత్యాల జిల్లా బీర్పూర్ మండల కేంద్రంలో ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా గ్రామ పంచాయతీ దినోత్సవంలో భాగంగా బీర్పూర్ మండలంలో ఇటీవల ఎమ్మెల్యే కృషితో నూతన గ్రామ పంచాయతీగా ఏర్పడ్డ నరసింహులపల్లి ఇందిరానగర్ గ్రామం మొదటి ఎస్పీ గ్రామంలో ఇరవై లక్షలతో నూతన గ్రామ పంచాయతీ నిర్మాణానికి భూమి పూజ చేసిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అనంతరం రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మొదట అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం సామాజిక ప్రతిజ్ఞలో పాల్గొన్న గ్రామ పంచాయతీ కార్మికులు సత్కరించారు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో మండల గ్రామ ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు, జిల్లా అంబేద్కర్ సంఘం సభ్యులు, మహిళలు, యువకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏర్పడే వివాదాలను శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించడం అనే ప్రపంచ సూత్రానికి నా నమ్మకాన్ని ప్రకటిస్తున్నాను మరియు.